నమస్కారం, ఎన్ఎస్టీవీ న్యూస్ కి స్వాగతం. నా పేరు సంధ్య. ముందుగా వార్తల్లోని ముఖ్యాంశాలు.
వైఎస్ వివేకానందరెడ్డి హత్య నారాసుర చరిత్ర అని ఎంత గగ్గోలు పెట్టినా చివరికి గొడ్డలి వేటు చరిత్ర ఎవరిదో వివేక కుమార్తె సునీత చెబుతోందని కొత్తపేట నియోజకవర్గ తెలుగుదేశం జనసేన పార్టీల ఉమ్మడి ఎమ్మెల్యే అభ్యర్థి బండారు సత్యానందరావు అన్నారు. కొత్తపేట మండలం వాడపాలెం కార్యాలయం వద్ద జరిగిన పాత్రికేయ సమావేశంలో ఆయన మాట్లాడుతూ సొంత బాబాయిని ఎవరు పొట్టన పెట్టుకున్నారో ప్రజలకు పూర్తిగా అర్థమైందని తెలిపారు.
వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య కేసులో వారి అమ్మాయి సునీత అంటే స్వయాన ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారికి చిన్నాన్న కూతురు, ఆమె మాట్లాడిన మాటలు చూస్తూ ఉంటే ఈ రాష్ట్రంలో ఏ విధమైన పరిపాలన నడుస్తుందనేది స్పష్టం అవుతూ ఉంది. మరి హంతకులు పాలకులుగా ఉండకూడదు అని వారు మాట్లాడారు. అంటే ఆ వైఎస్ వివేకానందరెడ్డి గారి హత్య జరిగి ఐదు సంవత్సరాలు అయింది. ఆనాడు జగన్మోహన్ రెడ్డి గారు స్వయాన గుండెపోటు అన్నారు. మరి గుండెపోటో గొడ్డలపోటో ఈనాడు సిబిఐ తేల్చింది. ఆ సిబిఐ కేసును కూడా జగన్మోహన్ రెడ్డి గారు ముఖ్యమంత్రి అయితే అయిన తర్వాత ఐదు సంవత్సరాలుగా నీరు కారుస్తూ ఉన్నాడు. దానికి కారణం ఈ హత్య కేసులో తనకు తనకు చెందిన కుటుంబ సభ్యులే వాళ్ళు ఇన్వాల్వ్ అయి ఉండటం, దాన్ని బయటికి రానివ్వకుండా సిబిఐ దర్యాప్తు కోరిన జగన్మోహన్ రెడ్డి మళ్ళా తన చెల్లెలు సునీత సిబిఐ దర్యాప్తు కోరితే దాన్ని అడ్డుకోవడం, వద్దని అనడం ఆనాడే అనేక అనుమానాలు తావిచ్చింది. ఈనాడు అది పూర్తిగా రుజువైంది. సొంత చిన్నాన మర్డర్ జరిగితే ఇంతవరకు కూడా కేసు విషయంలో ముఖ్యమంత్రి వ్యవహరించిన తీరు ఆయన పాత్రనేంటో చెప్పకనే చెప్తా ఉంది. మరి అటువంటి వారు ఈ రాష్ట్రానికి పరిపాలకులుగా ఉండడం సిగ్గుచేటు. ఒక చెల్లెలేమో ఈనాడు, ఆనాడు అన్నవదిన రామబాణం ఈనాడు ఎక్కడ ఉందో అందరికీ తెలుసు, తల్లిగారు ఎక్కడున్నారో తెలుసు. అటువంటి వ్యక్తి ఈనాడు ఈ రాష్ట్రానికి పది సంవత్సరాలు పైబడి బెయిల్ మీద వచ్చి ముఖ్యమంత్రిగా ఉండి రాష్ట్రాన్ని చిన్నపన్నం చేస్తూ ఈ రాష్ట్రాన్ని ఒక అరాచక పాలన వైపు, ఒక రౌడీ పాలన వైపు ఈ రాష్ట్రం తయారయ్యేలాగా కారణమయ్యారు. ఇటువంటి ముఖ్యమంత్రికి రేపు ఎన్నికల్లో సమాధానం చెప్పాలి. హత్యారాజకీయాల్ని ప్రోత్సహిస్తూ దానికి ప్రధాన వెనకాల మద్దతుదారులుగా ఉన్నటువంటి ముఖ్యమంత్రి గద్దె దిగాలి. రేపు వచ్చే ఎన్నికల్లో ప్రజలు ఇటువంటి రాజకీయ నాయకుల్ని తరిమి కొట్టాలి.
మరి సునీత గారి యొక్క చాలా బాధాకరం. ఎందుకంటే ఒక ఒక కూతురుగా తండ్రి మర్డర్పై ఆవిడ చేస్తున్న పోరాటం అందరూ కూడా గుర్తించాలి, గుర్తించదగింది. దానికి తెలుగుదేశం పార్టీ ఆవిడ చేసే పోరాటానికి అండగా ఉంటుంది. త్వరలోనే ప్రజలు ఈ యొక్క వైసీపీ ప్రభుత్వం జగన్మోహన్ రెడ్డి గారి పాలనకు చరమగీతం పాడి ప్రజాపాలన ఏర్పాటు చేయడం ద్వారా న్యాయం గెలిచేలాగా, నిజం గెలిచేలాగా ప్రజలు ఒక మంచి పాలన రావడం కోసం తెలుగుదేశం జనసేన ప్రభుత్వాన్ని తీసుకురావాలని కోరుకుంటూ ఈ యొక్క ప్రభుత్వ వైఖరిని, జగన్మోహన్ రెడ్డి వైఖరిని, వివేకానంద రెడ్డి గారి హత్య కేసే దాన్ని ప్రజలు ఖండించాలని కోరుకుంటూ ఉన్నాను.